ఈ పెన్షన్ మొట్టమొదట ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలతో ప్రారంభిస్తే తర్వాత చంద్రబాబు నాయుడు గారు అదే పెన్షన్ డెబ్బై రూపాయలు తీసుకొచ్చారు ఆ తర్వాత ప్రభుత్వంలో రెండు వందల రూపాయలు చేశారు నూట ముప్పై రూపాయలు పెంచారు ఆ రెండు వందలని రెండు వేలకి తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు ఆ తర్వాత మూడు వేలు ఇస్తున్న ఆయన రెండు నెలల పాటు రెండు వందల యాభై రూపాయలు పెంచాడు తర్వాత రెండు వందల యాభై తర్వాత రెండు వందల యాభై చేశాడు జనవరి నుంచి ఒక రెండు నెలలు మూడు వేలు ఇస్తే ఏప్రిల్ నుంచి నాలుగు వేలు ఇస్తామని చెప్పిన తర్వాత ప్రజలు కూడా నమ్మల చాలా వరకు గవర్నమెంట్ వచ్చిన కొత్త వెంటనే మొదటి నెలలోనే ముందు మూడు నెలలకు ఇవ్వాల్సిన వెయ్యి పెంచి వెయ్యితో కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది అంతేకాకుండా ఈరోజు మూడు వేల పదిహేను వందల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని మనం మూడు వేలు చేస్తే అదే కొనసాగించారు దాన్ని ఇప్పుడు మళ్ళీ మనం ఆరు వేల రూపాయలకి వికలాంగులు పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతా ఉంది దీర్ఘకాలిక వ్యాధులకు ఇచ్చేది పదివేల రూపాయలు ఇస్తూ ఉన్నాం పూర్తిగా మనుషులు ఉన్న వ్యక్తికి ఇంకొక మంచి సహాయం అవసరం కాబట్టి మానవత్వంతో పదిహేను వేల రూపాయలు మన ముఖ్యమంత్రి గారు కూడా ఇవ్వడం జరిగింది మన ఊర్లో కూడా ఒకళ్ళకి ప్రతి నెల పదిహేను వేల రూపాయలు వస్తూ ఉన్నాయి మన ఊరు మొత్తంలో తీసుకుంటే మొత్తం రెండు వందల నలభై ఒక్క మందికి పెన్షన్లు వస్తూ ఉంటే పది లక్షల ఇరవై వేల రెండు వందల యాభై రూపాయలు ఐదు వందల రూపాయలు ప్రతి నెల మన గ్రామానికి ఇస్తా ఉన్నాం ఇంతకుముందు మన గ్రామంలో ఇచ్చిన డబ్బులు తీసుకుంటే దగ్గర దగ్గరగా అది ఇంత మొత్తంలో పెన్షన్లు భారతదేశంలో కూడా ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో పెన్షన్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వం రకాలు లేవు ఒక మన ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వం ఈ భారతదేశంలో అత్యధికంగా సామాజిక భద్ర పెన్షన్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఒకటో తారీఖు కాదు ముప్పై తారీఖు ఎందుకంటే ఎలక్షన్ ఉందా డ్రామా చేశారు పెన్షన్లు తప్పుడీ చేయమంటే బ్యాంకుల దగ్గర తిప్పి నిలబెట్టి చంద్రబాబు నాయుడు మీ పెన్షన్ కూడా చేశారని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి నా వ్యక్తి డ్రామాలు ఆడాడు మేము చేసి చూపిస్తామని చెప్పేసి ఉద్యోగస్తుల ద్వారానే ఒకటో తారీఖే పెన్షన్ పంపిస్తున్నాం సరే ఉద్యోగులు పంపిస్తున్నారు కాబట్టి పంపిణీ చేస్తున్నారు కనుక సెలవు వస్తే సెలవు రోజు వాళ్ళకి సెలవు ఇవ్వాలి పనిచేయించకూడదనే ఉద్దేశంతో ఒక రోజు ముందే ఇంతకుముందు ఒక నెలలో ఇచ్చాం ఈ నెలలో రెండోసారి కూడా సెలవు వస్తుంది ఒకటో తారీఖు ముందు రోజే ఉద్యోగస్తుల ఇబ్బంది కాకూడదనే ఉద్దేశంతో పంపిణీ చేస్తా ప్రజల పట్ల ఉన్నటువంటి అంకిత భావానికి చిత్తశుద్ధికి ఉద్యోగుల పట్ల ఉన్నటువంటి సేవ కోసం వాళ్ళకునేటువంటి వాళ్ళ విలువలుగా కాపాడే లక్ష్యంతో మనం ఈ పంపిణీ చేస్తా ఉన్నాం ఇంతకు ముందు రకరకాలుగా ఇబ్బందులు పెట్టారు ఒకప్పుడు పెన్షన్ ఎప్పుడున్నా తీసుకునే విధంగా మూడు నెలలకు అవకాశం కల్పించాం కొత్తగా వచ్చిందమ్మో మేము చెప్తున్నాం ఇప్పుడు కూడా ఒక నెలలో ఏదైనా అనారోగ్యమో ఏదైనా కారణాలలో రాలేకపోతే వారికి మూడు నెలల లోపల ఎప్పుడైనా కానీ పెన్షన్లు తీసుకునేటువంటి విధంగా ఇచ్చారు ఈరోజు ఒంటరి మహిళల పెన్షన్లు కూడా ఆ రోజు భర్త వదిలిపెట్టేటువంటి వాళ్ళు కావచ్చు ఏదైనా కారణాంత వివాహం కానీ ఆడపడుచులు కావచ్చు ఒంటరి మహిళల పెన్షన్ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రవేశపెడితే చాలా మంది నిర్దాక్షిణ్యంగా తొలగెత్తినటువంటి సంఘటన మనం చూసాం కళ్ళు గీత కార్మికులకు ఆ రోజున యాభై ఏళ్ళకే పెన్షన్ ఇచ్చాం అదేవిధంగా తప్పెడు కొట్టేట వాళ్ళకి డబ్బు కళాకారుల కింద పెన్షన్లు కూడా మన ప్రభుత్వమే మంజూరు చేశాం వీళ్ళే కాకుండా చెప్పులు కొట్టేటువంటి వృత్తుల చర్మకారులు కూడాను పెన్షన్లు మన ప్రభుత్వంలోనే మంజూరు చేయడం జరిగింది కొత్తగా పెన్షన్లు ఇవ్వకపోగా కారణాలతో కొంతమంది మీరు చూస్తే మన పక్కనే అరకళ్ళ పొడి శ్రీకాకుళం చిత్తూరు కడప ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ చేశారు అక్కడ ఎక్కడ నా పెన్షన్ రాలేదని ఎదుర్కొంటే తీరాకపోతే ఆ ప్రాంతాలు ఉన్నాయి మూడు నెలలు పోకుండా ఉంటే పెన్షన్ రద్దు ఇంత దారుణమైన కుట్రలు చేశారు మనం వచ్చాం మనం వచ్చాం ఒక్క పెన్షన్ కూడా తొలగించడం మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతారు తొలగిచ్చారని ఎక్కడ తొలగిచ్చారు అమ్మని అడుగుతున్నాం నేను అధికారులు కూడా చెప్పాను పార్టీ నాయకులు కూడా చెప్పాను పొరపాటు మీద పెన్షన్ ఆపితే అధికారుల ద్వారా నేను ఇప్పిస్తానని చెప్పాను మన ప్రభుత్వం పేదలకు సేవ చేయాలని మన ముఖ్యమంత్రి పేదలకు లేని సమాజాన్ని చూడాలన్నారు దానికోసం ఇస్తున్నాం ఈరోజు ఇళ్ళు మనం చూద్దాం ఈ పక్కనే ఒక అంగన్వాడీ సెంటర్ ఉంటుంది పద్నాలుగు పంతొమ్మిది కట్టించా కానీ తలుపులు పెట్టలే తలుపులు పెట్టరా నాది మధ్యలో పెట్టారేమో అది ఆ ప్రభుత్వానికి మనకి ఉన్నటువంటి తేడా మనం చేసినటువంటి అభివృద్ధి ఈ రోజు ఊర్లో ఉన్నటువంటి రోడ్లు కూడా కొత్త ఊరికి రోడ్లు వేస్తాను అదే విధంగా ఎస్సీ కాలేక ఊరికి మధ్యలో స్తంభాలు వేసి లైట్లు వేయించింది నేనే ఒకప్పుడు ఎస్సీ కాలేజీ సపరేట్ ఊర్ లాగా ఉండేది పాతూరు అనేది ఒక ఊరు లాగా ఉండేది ఇదన్నిటి కలుపుతూ రోడ్లు స్తంభాలు లైట్లు వెంటబడి ఇప్పించాను అభివృద్ధికి మన ఇదే నిదర్శనం ఇంకో విషయం కుల వృత్తులు చేతి వృత్తులు వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలనేది మనం ఇచ్చింది పోయినసారి ఎస్టీ ఇల్లు కట్టుకుంటే కరెంటు బేటలు కూడా ఇవ్వాల ఎంతో పోరాటం చేసి యానాదులు కరెంట్ బెటలు ఇప్పించాను నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళకు కూడా రేపు ఇల్లు కట్టిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఇంతకు ముందు ఇవ్వలేదు రేపు కూడా మనం మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా లబ్ధిదారులకి ఇల్లు ఇళ్ల స్థలాలు ఇచ్చేదనే సిద్ధంగా మేము తెలియజేసుకుంటూ ఈరోజు మన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మూడు స్కీమ్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పెద్ద కట్టాలను చేసి మళ్ళీ మొదలు పడేస్తే బాగా ఈ మధ్యలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కరెంటు కోసం అనేది త్రీ ఫేస్ కరెంట్ కావాలి రైతులు ఇబ్బంది పడుతున్నారంటే అధికారులతో మాట్లాడేది కూడా ఇచ్చారు పెన్షన్ పెంపు కార్యక్రమం అనేది డౌన్ ట్రాడింగ్ సెక్షన్స్ మరియు పూర్ అండ్ వల్నరబుల్ కి ఒక హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ ఇస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమం అనేది స్టార్ట్ చేయబడింది ఇందులో భాగంగా ఓల్డ్ ఏజ్ పెన్షన్ వాళ్ళకి నాలుగు అలాగే డిఫరెంట్లీ ఏబుల్డ్ వాళ్ళకి ఆరు అలాగే వివిధ బెడ్ రీడన్ వాళ్ళకి పదహైదు వేలు ఇవ్వబడుతుంది ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం అనేది ఇవాళ ఈ పెన్షనర్స్ కి గవర్నమెంట్ కొత్తగా పెంచినటువంటి పెన్షన్స్ను మన మినిస్టర్ గారి చేతి ద్వారా అందించడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని కేవలం పెన్షన్ వరకే కాకుండా మేము ఈ గ్రామ పరిధిలోని ఇతర సమస్యలు గౌరవ గౌరవ మినిస్టర్ గారి దృష్టికి తీసుకువచ్చి మీరు ఏదైనా సలహాలు సూచనలు అలాగే వాటికి సొల్యూషన్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారని నేను ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం ఇచ్చిందో ఆ వాగ్దానాన్ని సూపర్ సిక్స్లో మొదటి సందర్భంగా అమలు చేసిన కార్యక్రమం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఈ రాష్ట్రంలో అరవై మూడు లక్షల మందికి పెన్షన్లు ఇస్తూ ఉన్నాం మొన్న ఈరోజు ఇక్కడ ప్రకాశం జిల్లాలో కొండే మండలం గ్రామంలో నేను ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం రావడం జరిగింది రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు తెలుగుదేశం ప్రభుత్వంలో చేయడం జరిగింది మళ్ళా ఎరియర్స్ కింద నుంచి ఇస్తామని చెప్పేసి నాలుగు వేలు చెప్పిన వెంటనే మొదటి నెలలోనే ఏడు వేలు ఇచ్చింది కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సాధించిన ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను ఇంతకుముందు తీసుకుంటే డప్పు కళాకారులకు కావచ్చు చర్మకారులకు కావచ్చు అదేవిధంగా సా కళ్ళు గత కార్మికులకి మత్స్యకార కార్మికులకి గిరిజనులకు అందరూ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం కూడా మన ప్రభుత్వమే వివిధ కారణాంతాల వివాహాలు లేకనో విడిపోయి ఉన్నటువంటి ఒంటరి మహిళలకు పెన్షన్లు కూడా మా ప్రభుత్వంలోనే ఇచ్చడం జరిగిందని మీరు తెలియజేసుకుంటూ ఈసారి పూర్తిగా మంచానికే పరిమితమైన వాళ్ళకి కుటుంబ సభ్యులు ఆధారపడినటువంటి వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయలు ప్రతి నెల ఇస్తున్నాం ఆర్థికంగా చిన్నభిన్నమైనప్పటికీ ఆర్థిక వ్యవస్థ లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ మన ప్రభుత్వం చెప్పిన విధంగా ముందుకు పోతూ ఉంది సూపర్ సిక్స్లో రెండో హాయమైనటువంటి అన్నా క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది తిరిగి ప్రారంభించడం జరిగింది తర్వాత మహిళలకి ఉచిత గ్యాస్ కప్పతని కూడా దీపావళి కనుక మన ప్రభుత్వం ఇవ్వడం జరిగింది సిడీ అమౌంట్ మా అకౌంట్లోకి వచ్చినని కూడా ఈరోజు మహిళలు చెప్పడం చాలా సంతోషం కలిగిస్తూ ఉంది ఇక్కడ చూస్తున్నట్టయితే మనం రైతుల విషయంలో గతంలో ఉన్నటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కావచ్చు గ్రామాల అభివృద్ధి కావచ్చు తెలుగుదేశం ప్రభుత్వంలో చేశాం ఈరోజు మళ్ళీ గ్రామాల సిమెంట్ నిర్మాణం కావచ్చు ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో చేయడం జరిగింది ఒకప్పుడు ఎస్సీ కార్పొరేషన్ పూర్తి స్థాయిలో రుణాలు ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా వెసులుబాటు కల్పించాం గత ఐదేళ్లలో ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి చేసింది రేపు మళ్ళీ మేము ఎస్సీ కార్పొరేషన్ లోన్లు మామూలుగా వాళ్ళ జీవనోపాధికి ఉపయోగపడేటువంటి ఆటోలు కావచ్చు ట్రాక్టర్లు కావచ్చు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కూడా కావచ్చు కార్లు కూడా ఈ మేము డిసెంబర్ నెలలోనే లాంచ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా సంక్షేమాన్ని పట్ల అభివృద్ధి పట్ల రెండు కళ్ళగా తీసుకొని ముందుకు తీసుకెళ్ళింది స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడే సాధన లక్ష్యంగా మా ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది ఇక్కడ చూస్తే మీరు ఈ కొండేపి ఓఎన్ రోడ్కి వెళ్ళే రోడ్లు గత ప్రభుత్వంలో పూర్తిగా గుంటలమైంది గుంటలు లేని రోడ్ల కార్యక్రమంలో కూడా ఈ రోడ్డు మంజూరు చేయడం జరిగింది ఇవన్నీ కూడా మేము త్వరలో పూర్తి చేస్తాం ఇల్లు కూడా గత ప్రభుత్వంలో ఎస్టీలకు మేము రెండు లక్షల పాతికేలు ఇస్తే గత ప్రభుత్వం వచ్చి దాన్ని లక్ష డెబ్బై ఐదు వేలు కుదించడం జరిగింది మళ్ళీ కూడా మేము రేపు కొత్త హౌసింగ్ పాలసీలో పెద్ద మంచి దానిలో వీళ్ళకి లబ్ధిదారులకి కేటాయించడం కూడా జరుగుతుందని తెలియజేసుకుంటూ మీకు అందరి ఆశీస్సులు గౌరవ ముఖ్యమంత్రికి మా ప్రభుత్వానికి కావాలని కోరుకుంటూ నేను